హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చేపల కూరను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ చేపల పులుసును ప్రిపేర్ చేశాను, నా వీడియోస్లో ఉంది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోను కూడా చూడండి.
పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసే విధానంలో అయితే ఈ చేపల కర్రీని చూపించబోతున్నాను. ముందుగా చేపలను మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు 2 టేబుల్ స్పూన్స్, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి నీట్గా 3-4 సార్లు కడగాలి. అప్పుడు ఇందులో నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగానే కడిగి పెట్టుకున్నాను. చేపలను ఇలా నీట్గా కడిగిన తర్వాత ఎప్పుడైనా సరే మనం చేపల కర్రీ చేసుకునేటప్పుడు కడాయి వెడల్పుగా ఉండాలి. ఇలా వెడల్పుగా ఉంటేనే chepalu విరిగిపోకుండా ఉంటాయి.
ఇలా వెడల్పాటి
పాటి కడాయిలో తీసుకున్న తర్వాత ఈ పచ్చేపలలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసి వేయాలి. 2 ఉల్లిపాయలను సన్నగా తరిగి వేయాలి. ఆ తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయాలి.
అల్లం
వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఉండాలి, ఇందులో పచ్చి కొబ్బరి తక్కువగా ఉండాలి. చేపల కర్రీ చేసుకునేటప్పుడు కొబ్బరిని తక్కువగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా కారంను వేయాలి. కారంను వేసిన తర్వాత ఇందులో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ను వేసుకోవాలి. ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ను వేయాలి. అలాగే ఇందులోనే ఆయిల్ వేయాలి. ఆయిల్ను 4 టేబుల్ స్పూన్స్ వరకు వేయాలి. ఆయిల్ను వేసిన తర్వాత ఇందులో ఉన్న మసాలా మొత్తం చేపలకు కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టడం వల్ల ఈ మసాలా మొత్తం చేపలకు బాగా పడుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులో మనము gravy కోసం కొన్ని వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ని మనము ముక్క మునిగేంత వరకు తీసుకోవాలి. ఇంకా ఎక్కువ తీసుకుంటే గనక థిక్గా gravy అయితే రాదు. ఇలా మునిగేలా తక్కువ వాటర్ని మాత్రమే తీసుకోవాలి. వాటర్ ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ముక్కల్లో కలిసేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేయాలి. స్పూన్ తోటి మిక్స్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి బాండీపై మూత పెట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి చెక్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి మనము టేస్ట్ చూసి మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. స్పూన్ తోటి కలపకూడదు. ఒకవేళ మీరు స్పూన్ తోటే కలపాలి అనుకుంటే కనుక ముక్కను స్లోగా టర్న్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తాం కాబట్టి కర్రీ అయితే త్వరగానే ఉడికిపోతుంది. ఇలా థిక్గా వచ్చిన తర్వాత మనము లాస్ట్ 5 మినిట్స్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి.
ఆ తర్వాత కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేయాలి. ఇలా బుడగల రూపంలో ఆయిల్ పైకి తేలుతుంది. అంతేనండి, చేపల కర్రీ రెడీ అయిపోయింది.
ఇలా పాతకాలం పద్ధతిలో చేస్తే గనక ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా ఎంతో ఈజీగా సింపుల్గా చేపల కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుని తినవచ్చు. రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. నచ్చితే గనక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.